శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో అమృత్ సంవాదం కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో కల్పించాల్సిన సదుపాయాలు, ప్రయాణికుల అవసరాలు తెలుసుకోవడం కోసం అమృత సంవాదన కార్యక్రమాన్ని నిర్వహించారు. Srikalahasti railway station master Manmohan Krishna మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎంపిక చేయబడిన రెండు వేల స్టేషన్లలో శ్రీకాళహస్తి ఒకటి కావడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ప్రయాణికులకు ఎలాంటి సదుపాయాలు కోరుతున్నారో తమ అభిప్రాయాలు వెల్లడించాలని కోరారు. పలువురు ప్రయాణికులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి దక్షిణ కైలాసంగా, రాహుకేతు క్షేత్రంగా ప్రసిద్ధి చెంది దేశం నలుమూలల నుంచి యాత్రికులు వస్తున్న దృష్ట్యా శ్రీకాళహస్తి మీదుగా నడిచే పలు ఎక్స్ప్రెస్ రైళ్లకు స్టాపింగ్ పెట్టాలని, అంతర్రాష్ట్ర ప్రజల సౌకర్యం కోసం వందే భారత్ వంటి ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆపాలని కోరారు. అలాగే తమిళనాడు నుంచి శ్రీకాళహస్తికి అధికంగా భక్తులు వస్తున్న దృష్ట్యా స్థానికంగా సౌకర్యార్థం ప్యాసింజర్ రైళ్లు గతంలో ఉండేవాటిని పునరుద్ధరణ చేస్తూ పలు ప్యాసింజర్ రైళ్లను నడపాలని కోరారు. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో మధ్యాహ్నం పదకొండు గంటల తర్వాత సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఎలాంటి ట్రైన్లు లేవని, కనీసం క్యాంటీన్లు లేవని, త్రాగునీరు దొరకదని పలువురు వాపోయారు. శ్రీకాళహస్తిలో రిజర్వేషన్ కౌంటర్ ఒకటే ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు పేర్కొన్నారు. ప్రయాణికులకు సదుపాయాలతో పాటు రైళ్ల రాకపోకలను పెంచి స్టాపింగ్లు ఏర్పాటు చేయాలని కోరారు. Renigunta railway chief traffic officer Chalapathi మాట్లాడుతూ శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో మొదటి ఫేజ్లో ముప్పై కోట్లతో ఆధునిక సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వివరించారు. సెకండ్ ఫేజ్లో మరో పన్నెండు కోట్లతో అదనపు సౌకర్యాల్లో భాగంగా ప్లాట్ఫామ్ విస్తరించి ఎక్స్లేటర్ వంటి సౌకర్యాలు, ఆధునిక సిగ్నల్ వ్యవస్థ అందుబాటులోకి వస్తాయని తెలిపారు. రానున్న రెండేళ్లలో శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ ముఖ చిత్రం గణనీయంగా మారుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Renigunta section work senior engineer Munishekar తదితరులు పాల్గొన్నారు.
Amrit Samvad five point zero campaign program జరగడం జరిగింది. ఆ, ఆ, దేశంలోని మొత్తం రెండు వేల స్టేషన్లో మన స్టేషన్ కూడా ఒకటి సెలెక్ట్ కావడం శ్రీకాళహస్తి గర్వకారణం. ఈ ఈ ప్రోగ్రాంలో విధి విధానాలు ఏమంటే, డైరెక్ట్గా ప్యాసింజర్స్తో కాంటాక్ట్ అయ్యి ఉన్న సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇంకా దీనికి మించిన సదుపాయాలు ఏమన్నా అవసరమా, ఇవి బాగున్నాయా లేదా అని వాళ్ళతో సంభాషించడం జరిగినది. ఈ వాళ్ళు తెలిపిన ఎక్స్ట్రా ఫెసిలిటీస్ గురించి పై అధికారులకు రాతపూర్వకంగా తెలియజేస్తాము.
నేను S S C works Renigunta. Kalahasti station Amrit Bharat station స్కీమ్లో ఎన్నిక చేయబడింది. అందులో ఫేజ్ వన్లో భాగంగా మన కొత్త స్టేషన్ బిల్డింగు ఆ, తయారవుతోంది. అది మోస్ట్లీ ఏప్రిల్ మే కల్లా కంప్లీట్ అయిపోతుంది ఫేజ్ వన్లో. అందులో వెయిటింగ్ హాల్స్ వస్తాయి, booking office, retiring rooms, toilets facilities వస్తుంది. దాని పక్కనే మన ట్వెల్వ్ మీటర్స్ ఎఫ్ఓబి కూడా ఒకటి కన్స్ట్రక్ట్ చేయబడతా ఉంది. దాంట్లో ఎస్కలేటర్స్ కానీ లిఫ్ట్లు కానీ ఎవ్రీ ఫెసిలిటీస్ వస్తాయి ప్లాట్ఫామ్ టు ప్లాట్ఫామ్ వెళ్ళడానికి. నెక్స్ట్ ఫేజ్ టూ కూడా పిలువబడుతుంది. ఇక్కడ ఉన్న ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ వచ్చి ఓల్డ్ స్టేషన్ బిల్డింగ్ అయినందువల్ల దాన్ని డిమాలిష్ చేసి కొత్తగా స్టేషన్ బిల్డింగ్, దానికి ఎలివేషను మన పెట్టేసి circulating area provisions, traffic facilities, parking facilities, water facilities, అన్నీ తయారు చేయబడతాయి. ఇవన్నీ భాగంగా ఈ ఒక మొత్తానికి ఆ, కాళహస్తి స్టేషన్ దీని స్టేషన్ బిల్డింగ్ ముఖ చిత్రమే మారిపోబోతుంది. ఇట్లా facilities wise, passengers amenities wise కానీ, దీని సర్క్యులేటింగ్ ఏరియా కానీ మొత్తం చాలా అభివృద్ధి చెందబోతుంది. నమస్కారం.